భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో శనివారం హిందూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండవ తారీఖున జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ పహల్గామ్లోని బైసరన్ ప్రాంతంలో ఇరవై ఆరు మంది కాశ్మీర్ పర్యాటకులపై ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరిపి పర్యాటకుల మృతికి కారణమైన నేపథ్యంలో ప్రజలు భారీ ఎత్తున చర్ల పురవీధులలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఉగ్రవాదం నశించాలి నశించాలి అంటూ పెద్ద ఎత్తున కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు.
నశించాలి మతోన్మాదం నశించాలి నశించాలి మతోన్మాదం నశించాలి నశించాలి మతోన్మాదం నశించాలి నశించాలి మతోన్మాదం నశించాలి ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్ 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 పాకిస్తాన్ ఖబర్దార్.
ఖబర్దార్ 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 ఖబర్దార్
పాకిస్తాన్ ఖబర్దార్
ఖబర్దార్ ఖబర్దార్
పాకిస్తాన్ ఖబర్దార్
ఖబర్దార్ ఖబర్దార్
పాకిస్తాన్ ఖబర్దార్
ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్
పాకిస్తాన్ ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్
ఖబర్దార్ ఖబర్దార్.
పాకిస్తాన్ ఖబర్దార్.
దానికి సింహంలా బతకాలి, ఒక కుక్కలా బతకడం కాదు. కాబట్టి మనందరము ఐక్య శక్తితోటి పోరాటం చేస్తే, మనం ఓటు వేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం ఓటు వేయగలిగితే, ఎవడి హిందూ జాతికి హిందూ సమాజానికి నిలబడతాడో వారికి ఓటు వేయగలిగితే ఈ దేశానికి ఉన్న సమస్యలన్నీ అవే తీరిపోతాయి. కాబట్టి మనం ఆలోచించి మన హిందుత్వ శక్తిని జాగృతం చేసుకొని మన మీద ఎక్కడ దాడి జరిగినప్పటికీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటు అటకు నుండి కటకు వరకు ఈ దేశం మొత్తం మనదే.